Welcome to K5 TV. Kurnool జిల్లా పత్తికొండ పుచ్చకాయల మాడ గ్రామం జెడ్పీ హైస్కూల్ నందు 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్, జామెంట్రీ బాక్సులు కేపిఆర్ మైత్రి చారిటబుల్ ట్రస్ట్ ఎస్ రామ్మోహన్ ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంనకు CI Muralimohan, SI Venkateswarlu, head master Rajaputrudu, Sudhakar, Chandrakala వారి బృందం పాల్గొన్నారు. K5 TV news reporter R Nageswararao, Pattikonda.
బాగా అండర్స్టాండింగ్ చేసుకోండి, బాగా చదవండి. అప్పుడే మీరు మీ తల్లిదండ్రులు కూడా మీరు మంచి పేరు తీసుకొని వస్తారు. సేమ్ టైం ఎక్కడ కూడా చాలా మంది బయట చూస్తున్నాం, అమ్మాయిలు చేతులు కాళ్ళు కోసుకున్నాక అబ్బాయిలు వెళ్ళిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. అమ్మాయిలంతా మీకు అమ్మా నాన్న అన్నం పెట్టి మిమ్మల్ని వాళ్ళు మంచి బట్టలు వేసుకుని వేసుకోకపోయినా మీకు మంచి బట్టలు కొనిచ్చి కాలేజీకి స్కూల్ పంపిస్తున్నారు. కాబట్టి అమ్మా నాన్న చూడండి, అమ్మా నాన్న చెడ్డ పెట్టి విధంగా ప్రవర్తిస్తే రేపు మీరు కూడా ఒక అమ్మ అవుతారు. ఆ రోజు ఎంత ఎంత బాధపడతారో ముందుగానే కనుక్కొని మీ లైఫ్ బాగుండాలంటే అమ్మా నాన్నలు ముందు నుంచి వినండి, మంచి స్థాయికి రావాలని కోరుకున్నాను. ఈరోజు మీ 10th class exam దృష్టిలో పెట్టుకొని కేపీఆర్ మైత్రి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు రామ్మోహన్ గారు అందరూ కూడా ప్యాడ్స్, పెన్నులు, పెన్సిల్ ఇస్తాం, పిల్లలకు కొంచెం మా సైడ్ నుంచి మోటివేషన్ లాగా అని చెప్పి ఆయన ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ శాఖ తరఫున మన విద్యార్థులు అందరి తరఫున కూడా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అవకాశం మీ అందరూ కూడా thanks.
Sir చెప్పినటువంటి మాటలన్నీ అక్షర సత్యాలు. ఒక్కొక్క మాట కూడా వాల్యుబుల్ థింగ్. సార్ 10th చదువుతున్నప్పుడు మాకు ఉద్యోగం వచ్చి 2 ఏళ్ళు అయిపోయింది. అప్పటికి ఒక రకంగా చెప్పాలంటే మేము ఉద్యోగం చేస్తున్న రోజుల్లో సార్ బ్యాచ్ వాళ్ళు మా స్టూడెంట్స్ అయి ఉండింటారు. కానీ ఈరోజు సార్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఎదిగాడు అంటే ఎంత ప్లాన్ చేసుకుని ఉండిండాలి. సార్ మాటల్లో ఆయన పడ్డ కష్టం మనకు కనిపిస్తూ ఉంది. అది గమనించాలి మనం ప్రతిదీ కూడా. భవిష్యత్తు కూడా ఎట్లా ఉండాలి, ఇందాక అన్నాను భవిష్యత్ ప్రణాళిక చెప్పండి సార్ చాలా చక్కగా చెప్పాడు. ఎవరు కూడా తప్పు పనులు చేయకూడదు, తల్లిదండ్రులు దృష్టిలో పెట్టుకోమని చెప్పాడు. ఇవన్నీ మైండ్లో పెట్టుకుంటే మంచి ఉత్తమ విద్యార్థులుగా మీరు మారిపోతారు. సరే, మీ గురించి నెక్స్ట్ సబ్ ఇన్స్పెక్టర్ గారు
లేదు, టైం
2 నిమిషాలు మాట్లాడండి సార్. మీ పర్లేదు సార్, మీ నుంచి ఏదైనా కొంత మా పిల్లలకి అందేది ఉంటుంది.
లేదు. వేదిక పైన అలంకరించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి మరియు మైత్రి ట్రస్ట్ రామ్మోహన్ గారికి మరియు హెచ్ఎం గారికి, మిగతా ఇతర ఉపాధ్యాయులకు అందరికీ నా నమస్కారం. మరియు విద్యార్థులకు నా యొక్క శుభాభివందనాలు. ముఖ్యంగా ఈ పీసీ మాడ గురించి చెప్పాలంటే ఈ ఈ అట్మాస్ఫియర్ అంతా చాలా చక్కగా ఉంది, చూడడానికి చాలా చక్కగా ఉంది. పిల్లలు బాగా ఇంట్రెస్ట్గా చదవడానికి బాగుంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా బాగా ఏకాగ్రతతో బాగా పటిష్టంగా చదువుకొని మీ 10th క్లాస్లో బాగా మంచి మార్కులు తీసుకొచ్చి మీ ఉపాధ్యాయులకు మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ వాళ్ళు ఎంత పని ఒత్తిడిలో ఉన్నా మిమ్మల్ని దృష్టి పెట్టుకుని వచ్చారు కాబట్టి ముందుగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టిద్దాం. సార్ వాళ్ళు అక్కడ వేరే పని మీద వెళ్తా ఉన్నారు. తర్వాత రామ్మోహన్ సార్ వాళ్ళు మిగతా కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తారు. ఏం సార్, ఎంత మీరు మళ్ళీ మాట్లాడుతున్నాండి, సార్ వాళ్ళు బిజీగా ఉన్నారు. లేదు మీరు మాట్లాడి కంప్లీట్ చేస్తామంటే మీరు
2 నిమిషాలు.
రామ్మోహన్ సార్ ఇప్పుడు మైత్రి చారిటబుల్ ట్రస్ట్ తరఫున రెండు మాటలు.
ముందుగా సిఏ సార్ గారికి, హెచ్ఎం సార్ గారికి, మేనేజ్మెంట్ టీచర్ గారికి, మా ఎస్ఐ గారికి, టీచర్స్, మీ స్టూడెంట్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సిఎస్ఆర్ మీకు చక్కగా చెప్పాడు. మీ ఎన్ని కష్టం ఉన్నా కూడా మీ పరీక్షలు కొత్త కాదు, సార్ చెప్పినట్ల రాస్తూనే ఉన్నారు. రేపు కూడా జాగ్రత్తగా చక్కగా రాయండి, టెన్షన్ పెట్టుకోవద్దు. ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు మొగలు తక్కువ ఉన్నారు. మీరే దేశానికి హారానికి దారం లాంటి వారు. మీరు దారం లాగంటే పూలు కుట్టకు వస్తుందా? భావి తరాల తరానికి మీరే భవిష్యత్తు. మీరు కూడా బాగా రాయాలి బాబు. నారాయణ కాలేజీ పెద్ద కాలేజీ కానీ నీట్గా వచ్చి మంచి మార్కులు సాధించి మంచి పేరు తెస్తారని ఈ ఊరికి, మీ తల్లిదండ్రులకి ఎంతో కష్టపడి సిఎస్ఆర్ చెప్పినాడు కదా, ఎంత కష్టపడిన తల్లిదండ్రులు వాళ్ళు ఉన్నా లేకున్నా మీకోసం ఎంత ఇది చేసినారు.
డబ్బులు ఇట్లా కంటిన్యూ చేస్తాను. ఇట్లా కంటిన్యూ చేస్తాను. దీన్ని ఆఫ్ చేసుకుని ఇట్లా కంటిన్యూ చేస్తాను. రెండు వీడియో
దాన్ని దృష్టిలో పెట్టుకొని స్కూల్కి మీ హెడ్ మాస్టర్ గారికి మంచి పేరు తెస్తారు ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
చేసిన.
నేహ, కమాన్.
నాకు కొంచెం.